ద్వితీయ భాగంలో కొన్ని విశేషాలు తెలుసుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి బాబా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా రోజులకి మళ్ళీ అవకాశం వచ్చింది. గత రోజు 85వ పేజీ వరకు చదివారు. ఒక 2 పేరాల ముందు విశేషాలు కొంచెం చెప్పి ఆ తర్వాత నేను కంటిన్యూ చేస్తాను. బాబా ఆగస్టు 27వ తారీఖున పూనా నుంచి సాస్వాద్ అనే ప్రాంతానికి మండలి వాళ్ళందరితో కలిసి పిక్నిక్ వెళ్ళారట. అక్కడ బాబా గిల్లీదండ ఆట ఆడారట వాళ్ళతో. అయితే అప్పుడు ఆట ఆడుతూ వాళ్ళు బాబా వాళ్ళకి చెప్పారట, మీ అదృష్టానికి కృతజ్ఞతలు చెప్పుకోండి, ఎందుకంటే నేను మీతో ఆటలాడుతున్నాను అంతే కదా. సాక్షాత్తు అవతార పురుషుడితో ఆటలాడడం అంటే సామాన్యమైన విషయం కాదు. అది నేను మీతో ఆటలాడుతున్నాను. దాని తాలూకా ఇంపార్టెన్స్ ఇప్పుడు మీకు తెలీదు, తర్వాత తెలుస్తుంది. ఇది భగవంతుడితో చేసేటువంటి ఈ సహవాసం చాలా గొప్పదైనది, అరుదైనది. అందుకు నేను మీ అందరూ కూడా మీరు కృతజ్ఞతలు చెప్పుకోండి అని చెప్పి, నేను ఇటువంటి భాగ్యాన్ని నేను మీకు అందిస్తున్నాను అని చెప్పారట. చెప్తూ అక్కడ కొన్ని వాక్యాలు ఏంటంటే, సద్గురువు యొక్క సహవాసం ఎవరికి లభిస్తుంది? వారు ఎవరికైతే లభిస్తుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళు చివరికి అన్నీ పొందుతారు, సర్వస్వం కూడా పొందుతారు. సద్గురువు యొక్క సాచర్యంతో సరిపోల్చదగ్గ విలువ గల వస్తువు ఈ ప్రపంచంలో మరేమీ కూడా లేదు. అన్నీ కూడా నశ్వరమైనవే. ఒక్క భగవంతుడి యొక్క సాచర్యం మాత్రమే విలువైంది, శాశ్వతమైనది అని చెప్పారట. ఆ తర్వాత బాబా పూనాలో తన ఇంటికి వెళ్ళారు. బట్లర్ మొహల్లాలో ఉన్నటువంటి ఇంటికి వెళ్ళి అక్కడ తల్లిదండ్రుల్ని, తన సోదరి సోదరులను అందరినీ కూడా చూడడానికి వెళ్ళారట. ఆ మండలి సభ్యులందరితో కలిసి తండ్రిని కూడా పరామర్శించారు, ఎలా ఉంది వ్యాపారం ఏమిటి అని. అలాగే తల్లి తాలూకు ఆరోగ్యం గురించి కూడా అడిగారట. అడిగి ఆమె ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేది. షిరిన్మాయి బాబాకి పెళ్లి చేయాలి, చక్కగా పిల్లలు, కుటుంబం ఇదంతా ఉండాలి, ఆ పిల్లల్ని తను కూడా సాకి తను ఒక మనవలతో ఆడుకోవాలి, ఇలా ఉండేది. కానీ బాబా అవతార పురుషుడు కదా, ఆ విషయం ఆమెకి తెలియక సామాన్యమైనటువంటి ఒక తల్లి పిల్లల మీద ఎటువంటి ప్రేమ కురిపిస్తుందో, ఎలాగా ఉండాలని కోరుకుంటుందో అలాగే ఆమె ఉంటూ ఉండేది అనమాట. అందుకు బాబా ఆమెకి ఏం చెప్పారంటే, తన తాలూకా ఆధ్యాత్మిక ఉన్నతి నువ్వు గ్రహించు, గ్రహించి నువ్వు ఊరట చెందమని బాబా తల్లిని ఓదార్చారట. ఆమెకి కొడుకు మీద ఉండేటువంటి ఆ ప్రేమ, ఆ తీయదనం అలాంటిదన్నమాట. అలాగే బాబా కూడా తల్లి మీద ఎంతో ప్రేమ ఉన్నది. ఇక్కడ షిరీన్ తాలూకా స్వభావం గురించి పారాలో చాలా చక్కగా రాశారనమాట. ఆమె వీరోదాత్తంగాను శక్తివంతంగాను ఉండేది. ఆమెకి ఎప్పుడు కూడా హార్ష్గా మాట్లాడడం తెలిసేది కాదు అని చెప్తున్నారు. అంటే ఒక సహజంగా ఒక తల్లి ఆ పిల్లల మీద ఎలాంటి ప్రేమ కురిపించి వాళ్ళని దండిస్తుందో ఆ విధంగానే తన్ని ఆ బాబాని దండించింది తప్పించి ఇంకేమీ ఆమెకి మనసులో లేదు. అలాగే ఆమె తెలివితేటలు చాలా ప్రత్యేకంగా ఉండేవట ఎప్పుడును. అందుకని ఇక్కడ ఆమె గురించి చెప్తూ అంటున్నారు, ప్రేమ గల ప్రతి తల్లి మాదిరిగానే షిరిమాయి కూడా తన కుమారుడు భగవత్ సాక్షాత్కారం పొంది ఆ భగవద్ అనుభవంలో మునిగిపోతే ఆ సమయంలో తనకి ఇంకా దొరకడు అనేటువంటి దిగులుతోనే ఆమె ఎప్పుడు కూడా అలాగా బాధపడుతూ ఉండేది అని చెప్తూ ఇక్కడ చెప్తున్నారు. అందరి స్త్రీలాగే ఆమె కూడా ఆలోచించింది అని. తర్వాత ఇక్కడి నుంచి 585వ పేజీ రెండవ పేరా నుంచి నేను చదువుతాను. అప్పటికి బాబా సోదరి మణికి 5 సంవత్సరాలు. బాబాకు మణి అంటే ప్రత్యేకమైన అభిమానం. మణిని బాబా ముద్దాడారు. ఆమెను ఆయన ఒడిలో కూర్చోపెట్టుకున్నారు. బాబా అలి మణి అంటే ఎక్కువ గ్యాప్, ఇంచుమించు బాబాకి 26 సంవత్సరాలు అనుకుంటాను అప్పుడు మణి పుట్టింది. కాబట్టి చిన్నపిల్ల. ఆ బాబా అలా మణి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపేవారు. మండలి సభ్యులందరూ బాబా చుట్టూ నేలపై తివాచీపై కూర్చుని చిన్నారి మణి అడిగే ముద్దు ముద్దు ప్రశ్నలు వింటుండేవారు. బెహరంజీ యొక్క మేనమామ జంబూ మామ కూడా బాబాను చూడటానికే వచ్చాడు. జంబూ మామ ఎప్పటిలాగే తలపై నల్లని టోపీతో నల్లని పొడవాటి కోటును మెడ నుండి గుండీలు పెట్టుకొని మోకాలు దాకా ధరించి ఉన్నాడు. చూడండి, జంబూ నాకు ఎలాంటి సేవ చేస్తున్నాడు. అతను ఒక మూలన కూర్చున్నాడు, కానీ నాకెంతో సేవ చేస్తున్నాడు అని బాబా నవ్వుతూ అన్నారు. అందరూ తికమక పడుతూ జంబూ మామ కేసు చూశారు. మీకు కనపడటం లేదా ఆయన నల్లని కోటుని ఎలా ధరించాడు అని బాబా అన్నారు. ఆయన నల్లని దుస్తులతో ఉండటం వల్ల గదిలో దోమలన్నీ నన్ను వదిలి ఆయన పైబడి విందు చేసుకుంటున్నాయి. అది ఆయన చేసిన సేవ ఏంటంటే నల్లటి కోటు వేసుకున్నారు. ఈ దోమలన్నీ బాబాకి మిగిలిన వాళ్ళకి కుట్టకుండా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాయి అనమాట. చమత్కారంగా బాబాలా అన్నారు.
దోమలు నన్ను కుట్టకుండా ఆయన నన్ను కాపాడుతున్నాడు, ఇదేమీ చిన్న విషయం కాదు అని బాబా వివరించారు. బాబా ఇలా అనగానే బాబా హాస్యధోరణి పట్ల చకితులై అందరూ పక్కునవ్వారు. ఆ తర్వాత మాటల మధ్యలో ఇంట్లోని మరో గదిలోకి కొందరు వెళ్ళారు. అది చూసి జంబూని మాత్రం వదలకండి, దోమలన్నీ ఆయనతో లోనికి పెడతాయి అని తిరిగి బాబా అన్నారు. బాబా తన మండలి వారిని నవ్వించారు, ఏడిపించారు, కడుపు నిండా భోజనం పెట్టారు, ఉపవాసాలు చేయించారు, సకల సదుపాయాలు కల్పించారు, ఎన్నో కష్టాలకు గురిచేశారు, విశాలమైన విలాసవంతమైన భవనాల్లో ఉంచారు, పూరి గుడిసెల్లోనూ బస చేయించారు, ఖరీదైన దుస్తులు ఇచ్చారు, ఫకీరుల్లాగా ఉంచారు, వారితో ఆటలాడారు, కూలీలుగా పనిచేయించారు, చతురోక్తులతో మాట్లాడారు, భక్తితో ఆరాధనలు చేయించారు. ఇలా వివిధ రీతులలో బాబా తన దివ్య మధుశాలను వాళ్లకు చూపించారు. వాళ్ళ హృదయాలను పాత్రలుగా మార్చి వాటిలో బాబా తన ప్రేమ మధువును నింపారు. ఇహలోక సంబంధమైన సుఖదుఖాలను లక్ష్య పెట్టక వారు ఆ దివ్య మధువును గ్రోలి ప్రభువును సంతోషపెట్టడంలోనే నిజమైన పరమార్థం ఉందని గ్రహించారు. ఆ రోజున బాబా తన ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ, బంధువులను కలుసుకున్నారు. మణిని ప్రేమతో ముద్దు పెట్టుకుంటూ బాబా తన తండ్రిని సంబోధిస్తూ, బోబో, మణి చాలా అదృష్టవంతురాలు, ఆమె ఎంతో ప్రత్యేకమైన బిడ్డ అని అన్నారు. ఆ తర్వాత బాబా అబ్దుల్లా జాఫర్ ఇంటికి తిరిగి వెళ్ళారు. ఆగస్టు 30న మెహర్ బాబా పూనా వదిలి ముంబై వెళ్ళాలని సిద్ధమయ్యారు. ముంబైకి వెళ్లే ముందు పూనా నగర పొలిమేరల్లో గల కిర్కీ గ్రామానికి వెళ్ళి ములోగ్ అనే అతని ఇంటికి వెళ్ళారు. ములోగ్కు ఒక ఇటుకల బట్టి ఉంది. దాన్ని బాబాకు మండలికి చూపించాడు. అతన్ని, అతని వ్యాపారాన్ని చూసి బాబా సంతోషంగా కనిపించారు. ప్రస్తుతం బాబాకు ఆతిథ్యమిచ్చిన ములోగ్ చాలా అదృష్టవంతుడు. అయితే కొన్నేళ్ల తర్వాత బాబా తండ్రి షెరియార్ను వ్యాపార లావాదేవీలలో ములోగ్ మోసం చేసి బాగా డబ్బు దోచుకుని బాబా ఆగ్రహానికి గురయ్యాడు. ఆ సాయంత్రానికి మెహర్ బాబా మండలి వారందరూ ముంబై చేరారు. బాబా మంజిల్ చేరే సమయానికి ఎందరో కొత్త వారు ఆయన రాక కోసం, దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. బాబా వారందరికీ దర్శనం ఇవ్వడానికి దయతో అంగీకరించారు. మంజిలి మీంలోని వెనుక భాగంలో ఉన్న చిన్న కార్యాలయ గదిలో కొద్ది రోజుల పాటు ఉండాలని నిర్ణయించుకున్నారు. కానీ పూనా నుంచి తిరిగి రాగానే కార్యాలయ గృహంలోని ఇబ్బందుల గురించి, అందులో తేమతో ఉన్న గదులు, వాన నీళ్లు కారే పైకప్పు గురించి ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు.
ఆ ఇంటి యజమాని స్నేహపూర్వకంగా లేకపోవడమే కాకుండా గది పైకప్పుకు తగిన మరమ్మతులు చేయించడానికి కూడా సుముఖంగా కనబడలేదు. ముంబైలోని పరేల్లో అద్దెకు ఒక భవనం చూసి బాబా ఆ భవనంలోకి మారాలనుకున్నారు. సెప్టెంబర్ 2వ తేదీన బాబా బెడ్డింగు సామాన్లు, కొంతమంది మండలి వారి సామాన్లను పరేల్లోని కొత్త భవనానికి మార్చారు. ఆ మర్నాడు మిగిలిన సామాన్లన్నిటినీ కొత్త భవనంలోకి మార్చవలసి ఉంది. కొత్త ఇంట్లో బాబా ఆ రోజు రాత్రి బస చేసి ఆ మర్నాడే ఆ భవనం తనకు వీలుగా లేదని ఖాళీ చేయించారు. ఆ తర్వాత దాదర్లో కోహినూర్ మిల్స్ సమీపంలో కొత్తగా కట్టిన మరో భవనాన్ని బాబా ఎంపిక చేశారు. ఆ ప్రదేశాన్ని చూస్తూనే భవన యజమానితో అద్దె మాట్లాడకుండానే సర్కిల్ అండ్ కంపెనీ నుండి మిగిలి ఉన్న సామాన్లన్నిటినీ ఆ కొత్త భవనంలోకి మార్చమని ఆదేశించారు. అయితే ఒక గంట కూడా కాకుండానే ఆ భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, ఇంకా నిర్మాణ పనులు జరుగుతున్నాయని, దాదర్లో మరో ఇంటిని దేన్నైనా చూడమని వజీఫ్దారు బెహంజీలను బాబా ఆదేశించారు. వారు ఒక భవనాన్ని చూసి ఎంపిక చేశారు. ఆ భవనాన్ని చూడ్డానికి బాబా స్వయంగా వెళ్ళారు. ఆ ఇల్లు జిఐపి రైల్వే దగ్గర ఇరానీ మాన్షన్ నంబర్ 6 రెండవ అంతస్తులో ఉంది. ఈ ఇంటికి ఆ తర్వాత తఫ్తీ మాన్షన్ నంబర్ 3 అని పేరు మార్చారు. ఇది చాలా విశాలంగా ఉంది. ఆ ఇంటిని రెండు ప్రధాన భాగాలుగా విభజించవచ్చు. ఒక భాగంలో 2 బెడ్రూములు, వంటగది, ఒక టాయిలెట్, ఒక స్నానాల గది ఉన్నాయి. దాన్ని వజీఫ్దార్ అతని కుటుంబం కోసం కేటాయించారు. రెండవ భాగంలో పెద్ద హాలు, బాల్కనీ, ఒక బెడ్రూము ఉన్నాయి. ఈ భాగం బాబాకు, మండలి వారికి ఆఫీసుకు గాను, నివాసంగాను పనికి వస్తుంది. బెహ్రంజీ వజీఫ్దార్లు ఇంటి యజమానితో అద్దె విషయంలో మాట్లాడుకున్నాక సెప్టెంబర్ 3వ తేదీన బాబా ఆ ఇంట్లోకి మారారు. అకస్మాత్తుగా బాబా తన ప్రణాళికలో మార్పులు చేర్పులు చేయడంలో ఒక గూఢార్థం తప్పకుండా ఉంటుంది. ఈసారి ఈ మార్పు వల్ల వజీఫ్దార్ ఆయన బంధువులు మెహర్ బాబాకు చాలా సన్నిహితులయ్యారు. ప్రస్తుతం ఉంటున్న ఇంటి పరిసరాల్లో ఉన్న కొత్త వారితో కూడా నూతన సంబంధాలు ఏర్పడ్డాయి. ఇరానీ మ్యాన్షన్ నంబర్ 6లోని ఆ ఇంట్లోకి చేరిన మొదటి వారంలోనే మంజిల్లోని వారి సామాన్లు, ఫర్నిచర్ అంతా మార్చారు. ఒక పెద్ద చెక్క బీరువాను మేడపైకి సన్నని మెట్ల ద్వారా తీసుకెళ్లడం కష్టమైంది. దాంతో బీరువాకు తాళ్లు కట్టి క్రింది నుండి బాల్కనీ మీదుగా పైకి లాగి రెండవ అంతస్తు పైకి చేర్చారు.
ఆఫీస్ టేబుల్స్, కుర్చీలు బాల్కనీలో సర్ది చెక్క బీరువాను పెద్ద హాలులో ఉంచారు. బాబా మండలి వారందరూ తమ సామాన్లు సర్దుకున్న తర్వాత వజీర్దారు అతని వదిన గారు మరియు ఆమె సోదరితో కలిసి ఈ నూతన భవనంలోకి ప్రవేశించాడు. ఉద్యోగంలో ఉన్న మండలి సభ్యులు వారు పనిచేసే ప్రదేశంలో మధ్యాహ్నం భోజనాలు చేసేవారు. అలాగే రాత్రిపూట భోజనం మిగిలిన మండలి సభ్యులతో కలిసి మంజిల్లో చేసేవారు. బాబాతో ఉండేవారికి మధ్యాహ్న భోజనంలో పప్పు, అన్నం వడ్డించేవారు. సాయంత్రం భోజనంలో రొట్టె కూర ఉండేది. వజీఫ్దార్ యొక్క వదిన గారు ఇలా సోదరి జర్బాయిలు మండలి వారందరి కోసం వంట వండేవారు. ఈ ఏర్పాటు మండలి సభ్యులకు ఎంతో హాయిని గొలిపింది. గుజరాతీలో రాసిన ఉపాసనీ మహారాజ్ జీవిత చరిత్రకు సాకోరి నా సద్గురువు, సాకోరిలోని సద్గురువు అని పేరు పెట్టారు. గుజరాతీ భాషలో ఉపాసనీ మహారాజ్ జీవిత చరిత్రను డైలీ రాశాడు. అది జొరాస్ట్రియలైన పార్సీలకు, ఇరానీలకు ఉద్దేశించి రాయబడింది. ఇరానీ మ్యాన్షన్లో ఈ గ్రంథ ప్రచురణ కార్యక్రమం ఇంకా వేగవంతం చేశారు. బాబా తాను అక్టోబర్ నెల మధ్యలో సాకోరికి కాలినడకన వెళ్లాలని నిర్ణయించారు. తాను సాకోరి యాత్ర ప్రారంభించే నాటికి గుజరాతీ భాషలో ఉపాసని జీవిత చరిత్ర ప్రచురించడం పూర్తి కావాలని బాబా తొందర పెట్టేవారు. బాబాతో పాటు ఇంట్లోనే ఉంటున్న మండలి వారు అచ్చైన పేపర్లను సక్రమంగా పొందుపరిచి 1000 ప్రతులకు బైండింగ్ పూర్తయ్యేందుకు ఇంచుమించు అన్ని పనులు పూర్తి చేశారు. అలాగే ఉద్యోగాలకు వెళ్లే మండలి సభ్యులు సాయంత్రం ఇరానీ మాన్షన్కు తిరిగి రాగానే పుస్తకాల బైండింగ్ పనిలో సహాయపడేవాడు. 6 వారాల తర్వాత ఉపాసని మహారాజ్ జీవిత చరిత్ర గుజరాతీ భాషలో రాయడం, ప్రచురించడం పూర్తయింది. అప్పుడు బాబా సాకోరి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. కాలినడకన వారు చేసే యాత్రలో మండలి వారి సామాన్లు మోయడానికి గాను ఎద్దుబండిని ఒకదాన్ని కొన్నారు. మే 1922లో బాబా మండలి వారు అందరూ పూనా నుంచి బొంబాయికి కాలినడకన బయలుదేరినప్పుడు వారితో పాటు వెళ్ళిన ఆ ఎద్దునే ప్రస్తుతం కొన్న బండితో పాటు మళ్ళీ కొన్నారు. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన.
అక్టోబర్ నెల మధ్యలోనే గుజరాతీ భాషలోని ఉపాసని మహారాజ్ జీవిత చరిత్ర పుస్తకాలు దాదాపు అన్నీ అమ్ముడయ్యాయి. మహారాజ్ శిష్యులు 1000 పుస్తకాలను వివిధ విశ్వవిద్యాలయ విద్యార్థుల కోసం ఖరీదు చేశారు. ఆ పుస్తకాల పంపిణీని ప్రభుత్వ సమాచార శాఖ ఉన్నతాధికారికి అప్పచెప్పడం జరిగింది. దాంతో పుస్తకాల అమ్మకానికి పడే శ్రమ, ఇబ్బందులు మండలి సభ్యులకు తప్పింది. గతంలో మిగిలిన మరాఠీ, ఉర్దూ భాషలలో ఉన్న సద్గురు మహారాజ్ జీవిత చరిత్ర పుస్తకాలను ఇరానీ మాన్షన్లోని పెద్ద చెక్క బీరువాలో భద్రపరిచారు. ఆ పుస్తకాలు అమ్మే బాధ్యతను వజీఫ్దార్ చేపట్టాడు. ప్రచురణ కొరకు మరే పుస్తకాలు లేనందున సర్కిల్ అండ్ కంపెనీ యొక్క కార్యక్రమాలకు ముగింపు పలికారు. బాబాకు మరేమీ పుస్తకాలు ప్రచురించాలనే ఉద్దేశ్యం లేదు కనుక సర్కిల్ అండ్ కంపెనీని అధికారికంగా మూసివేశారు. అక్టోబర్ 1923 నుంచి బాబా ప్రతిరోజు ఒక్కసారి భోజనం, టీ తీసుకోవడం ప్రారంభించారు. ఇంతకుముందు బాబా మంజిలిమీంలో ఉండే సమయంలో ఉపాసని మహారాజ్ బాబా గురించి యశ్వంతరావుతో మాట్లాడుతూ, మేర్వాన్ ప్రస్తుతం తీసుకుంటున్న ఈ ఆహారాన్ని కూడా త్యజించి ఉపవాసం కొనసాగిస్తాడు అని తన ఆందోళనను వ్యక్తపరిచారు. మహారాజ్ ముందుగా చెప్పినట్లే ఆ తర్వాత 8-9 నెలల పాటు బాబా ఉపవాసం కొనసాగించారు. బాబా సాకోరి వెళ్ళబోయే ముందు కైఖుస్రు మాస, సూరామాసి, ఖుర్షద్లను ఇరానీ మాన్షన్లో సర్కిల్ అండ్ కంపెనీ కొరకు మండలి వాడుతున్న పోర్షన్లో వచ్చి ఉండమని ఆహ్వానించారు. తాను సాకోరి వెళ్ళినాక కొంతమంది మండలి వారితో కలిసి తప్పక పర్షియా వెళ్ళాలని కూడా నిర్ణయించినట్లు వారితో బాబా చెప్పారు. తన కొరకు, తనతో పాటు కొంతమంది మండలి సభ్యుల కొరకు పాస్పోర్ట్లు సంపాదించమని నావల్ తలాతీని ఆదేశించారు. అయితే తనతో ఎవరెవరు వస్తారన్న విషయం మాత్రం బాబా స్పష్టంగా చెప్పలేదు. అక్టోబర్ 19న బాబా అందరినీ తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేపారు. అందరూ కాలకృత్యాలు తీర్చుకున్నాక సాకోరికి పాదయాత్ర ప్రారంభమైంది. ఒక సంవత్సర కాలంలో బాబా మూడోసారి ఇలా పాదయాత్ర చేపట్టారు. ఈసారి క్రింది మండలి సభ్యులు పాల్గొన్నారు. ఆది సీనియర్ మరియు రుస్తుం, బైదుల్, బెహ్రంజీ, బర్జోర్ దహివాలా, కుస్తాజీ ఘనీ, నెర్వస్ జాన్సన్, వజీర్దార్, బాబు సైకిల్ ఉన్నారు. ఆ మన్నాడు థానాలో సదాశివ పటేల్ వారిని కలవాల్సి ఉంది. వజీర్దార్ సరోష్ బర్జోర్లు ఘట్కోపార్ గ్రామం వరకు, అంటే తొలి రోజు యాత్ర ముగిసే వరకు బాబాతో ఉన్నారు. దుర్గాబాయి కర్మార్కర్ కుమారుడు రఘునాథ్ కూడా మండలితో పాటు కాలినడకన బయలుదేరాడు. కానీ కొంత దూరం వరకే వాళ్ళను అనుసరించాలి. అది ఎంతవరకు అన్నది ఇంకా నిర్ణయించలేదు. ఈ యాత్రలో మండలి వారి సామాన్లన్నిటినీ ఒంటెద్దు బండిలో ఉంచారు. సామాన్లు బరువు మోసే బాధ్యత ఈసారి మండలి వారికి లేకపోవడంతో గుజరాత్ రాష్ట్రంలో చేపట్టిన పాదయాత్రలో కంటే కూడా చాలా వేగంగా చురుకుగా నడవగలిగారు. ముంబై నుంచి 7 మైళ్ళ దూరంలో ఉన్న ఘట్కోపార్ వరకు మండలి వారందరూ ఎంతో సునాయాసంగా ఎలాంటి ప్రయాస పడకుండా నడిచారు. ఆ తర్వాత ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందామని తగిన స్థలం కోసం వెతుకులాడుతున్న సమయంలో బాబా వద్దకు సరోష్ బావమరిది కేకి ఇరానీ వచ్చి వారి ఇంట్లో బస చేయాల్సిందిగా కోరాడు. ముందుగా బాబా అందుకు అంగీకరించలేదు. కానీ కేకి ఇరానీ మరీ మరీ ప్రాధేయపడి కోరగా తన ఇంట బస చేయడానికి బాబా అంగీకరించారు. కేకి తల్లి మంచి భోజనాన్ని బాబా మండలి వారి కోసం వండి పెట్టింది. కేకి యొక్క వృత్తి ఫోటోగ్రఫీ. ఈ సందర్భంలో బాబా యొక్క ఫోటోలు తీసుకోవడానికి కేకీకి అనుమతిని ఇచ్చారు. మొత్తంలో ఒకే ఒక్కసారి చాలా కొద్దిగా పప్పుతో పిడికిడి అన్నం మరియు ఒక కప్పు టీ. చాలా రోజులుగా ఆయనకు సరి అయిన నిద్ర కూడా లేదు. ఆ మన్నాడు తెల్లవారుజామునే 4 గంటలకు గట్కోపార్లోని కేకి ఇంటి నుంచి బయలుదేరారు. తెల్లవారుజామున చీకటిగా ఉండడంతో కిరోసిన్ లాంతర్లు చేత పట్టుకుని బయలుదేరారు. ఠాణా వరకు 10 మైళ్ళు నడిచి అక్కడ రహదారి బంగ్లాల్లో విశ్రాంతి తీసుకున్నారు. పగలంతా సంతోషంగా గడిపారు. ఆ రోజు మధ్యాహ్నం గాలిపటాలు ఎగురవేశారు. ఆ రోజు సాయంత్రానికి పూణే నుంచి సదాశివ పటేల్ వచ్చాడు. బర్జోర్ దహివాలా ఘట్కోపార్ వరకు బాబాతో వచ్చి ఆ రోజు రాత్రికి ముంబై తిరిగి వెళ్ళిపోయాడు.
అక్టోబర్ 21వ తేదీ తెల్లవారుజామున 5 గంటలకు బాబా మండలి వారు దానా నుండి భీవాండి బయలుదేరారు. సుమారు 4 మైళ్ళు నడిచాక కోల్షెట్ గ్రామం దగ్గర నదిని దాటటానికి అందరూ పడవ ఎక్కారు. వైద్యులు రఘునాథులు ఎద్దుబండిని నది చుట్టూ ఉన్న రహదారి గుండా తీసుకుని రావడం కోసం వెనుక ఉండిపోయారు. పడవలో నది దాటాక ముంబై ఆగ్రా రహదారిలో గల భీవాండి గ్రామం కేసి కాలినడకన బయలుదేరారు. మార్గంలో నాసిర్ అహ్మద్ ఇంట ఆగాలని అనుకున్నారు. కానీ అనుకోకుండా దారి తప్పారు. మండలి సభ్యుల్లో భిన్న మతాల వారు, భిన్న కులాల వారు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం దుస్తులు ధరించారు. కొందరు కాకి దుస్తులు ధరించారు, కొందరు ధోతీలు, మరికొందరు వదులుగా ఉన్న నూలు ప్యాంట్లు ధరించారు. అయితే అందరి దుస్తుల్లోనూ ఒకే ఒక్క సాధారణ సారూప్యత ఉంది. అదేమంటే అందరి దుస్తులు మట్టి కొట్టుకొని దుమ్ము ధూళితో నిండి ఉన్నాయి. భీవాండి గ్రామస్తులు ఇలా పలు రకాల దుస్తులు ధరించిన మండలి వారిని ఎంతో వింతగా చూశారు. బాబా ధరించిన దుస్తులు కూడా దుమ్ముతో నిండి చిరిగిపోయాయి. కానీ ఆయన జుత్తు రింగులు తిరిగి గోధుమ రంగుల్లో అందంగా ఉండి ఆకర్షిస్తున్నది. కాంతులు వెదజల్లే ఆయన ముఖ వర్చస్సు ఆ సంధ్యా సమయపు వెలుగులో అందరినీ ఆకర్షిస్తూ కనబడింది. స్థానిక ప్రజలు బాబాను చూసి ఆకర్షితులయ్యారు. మెరుస్తున్న దివ్య నేత్రాలతో, తళుక్కుమనే చూపులతో అందరిపై బాబా దృష్టి సారించారు. మండలి వారందరూ రహదారి బంగ్లాలో విశ్రాంతి తీసుకుంటుండగా నాసిర్ అహ్మద్ పంపిన మనుషులు కొందరు బాబా ఉంటున్న ప్రాంతానికి వెతుక్కుంటూ వచ్చారు. చాలా మంది నాసిర్ ఇంట్లో బాబా రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ బాబా రహదారి బంగ్లాలోనే ఉండాలని నిర్ణయించారు. నాసిర్ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. బాబా మండలి వారి కోసం భోజనం కూడా నాసిర్ కొద్దిసేపట్లోనే తీసుకురావాల్సి ఉంది. కొద్దిసేపు వేచి చూసిన తరువాత బాబాలో ఓర్పు నశించింది. ఆహారం ఇంకా ఎందుకు తీసుకురాలేదని, ఆలస్యం ఎందుకు అయిందని బాబా ఆగ్రహం వ్యక్తం చేశారు. తన పప్పు అన్నం వచ్చిందా లేదా అని బాబా తరచూ ప్రశ్నిస్తూ తనకు తక్షణం ఆహారం కావాలని అన్నారు. బాబాకు తీవ్రంగా కోపం వచ్చింది. క్షణంలో అక్కడ వాతావరణం అంతా చాలా ఉద్రిక్తంగా మారిపోయింది. రఘునాథ్ కర్మార్కాకర్తో బాబా విసుగు చెంది ఉన్నారు. ఆ రోజు మధ్యాహ్నమే అతన్ని అందరికంటే ముందుగా చాకోరీకి పంపారు. రఘునాథ్ అందరితో సమానంగా నడవలేకపోయాడు.
అంతేకాకుండా బాబా ఇచ్చే స్పష్టమైన ఆదేశాల పట్ల కూడా చాలా అశ్రద్ధ చూపేవాడు. నాజీర్ నుండి భోజనం రావడం ఇంకా ఆలస్యం కావడంతో బాబా మరింత కోపోద్రిక్తులయ్యారు. దాంతో సాయంత్రం 5 గంటలకే భివాండి గ్రామం నుంచి బయలుదేరి 10 మైళ్ళ దూరంలో ఉన్న ఖడ్గా గ్రామానికి కాలినడక ప్రారంభించారు. బైదులు, రంజు అక్కడే ఉండిపోయారు. తినుబండారాలు ఇంకా రాలేదు. ఆ తర్వాత వాటిని తీసుకుని ఎడ్లబండితో పాటు వారిద్దరూ వచ్చే విధంగా ఏర్పాటు చేయడమైంది. ఖడ్గా గ్రామం చేరిన తర్వాత బైదులు, రంజు ఇద్దరు వచ్చేదాకా స్థానిక రహదారి బంగ్లాలో బస చేశారు. అవతార్ మెహేర్ బాబా కీ జై.
జై భవానీ లలిత సుందరి గారు.